జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకి స్వాగతం. ముందుగా నేటి ముఖ్యాంశాలు. VCI న్యూస్: పరిగెత్తుతున్న VCI రథం, కమ్యూనిటీకి శుభారంభం. VCI హైదరాబాద్ కార్యాలయంలో సంక్రాంతి సంబరాలు. District news: Bengaluru V three zero three A జిల్లాలో ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ గుడ్విల్ విజిట్. ఎనిమిది లక్షల యాభై ఐదు వ్యయంతో స్కూల్లో పదిహేను వాష్రూమ్స్. VCI న్యూస్: పరిగెత్తుతున్న VCI రథం, కమ్యూనిటీకి శుభారంభం. VCI రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఉరకలెత్తుతోంది. కమ్యూనిటీ వాహనంలో పరిగెడుతోంది. క్లబ్ స్థాయి నుంచి ఐఈసీ వరకు ఒకటే ఉత్సాహం. క్లబ్ వివరాలు రెన్యువల్ తెలిపే వన్ జీరో వన్ జీరో రికార్డ్, కేసీజీఎఫ్లో విరాళాల్లో రికార్డ్, ఏఏఏ సేకరణలో సంతృప్తి, ఐఈసీ ఆఫీసర్ల నుంచి డిస్టిక్ ఆఫీసర్ల కాంట్రిబ్యూషన్ వరకు జోరు, వివిధ శిక్షణలకు సమాయత్తం. తొలి సేవా కార్యక్రమంలో మానసిక వికలాంగులకు వాహనం బహుకరణ, పర్మనెంట్ ప్రాజెక్టుల గమనంలో వేగం. ఇవన్నీ కేవలం పది రోజుల వ్యవధిలోనే. ఇంకా చెప్పాలంటే హెడ్ బోర్డ్ ఛార్జ్ తీసుకున్న వారం రోజులకే సాధించిన పురోగతి. ఇదెలా సాధ్యమైంది? సారథి సంకల్పం వల్లనే సాకారం. హెడ్ బోర్డ్ సహకారం ఫలితంగానే సాధ్యం. ఐఈసీ నుంచి క్షేత్రస్థాయి వరకు నేతల ఉత్సాహం కారణంగానే ఈ ఫలితాలు. సేవ పాలనపైనే సమదృష్టి. సేవకే నా తొలి ప్రాధాన్యమని ప్రమాణ స్వీకారం నాడే ప్రకటించిన ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ ఇరుకుల రామకృష్ణ పాలనకు అంతే ప్రాధాన్యం ఇస్తున్నారు. VCI పాలన ప్రతిష్టంగా ఉండే సేవలు అద్భుతంగా జరుగుతున్నాయి. లోతైన అవగాహన కలిగిన ఇరుకుల రామకృష్ణ సూచనల మేరకు ఇంటర్నేషనల్ సెక్రటరీ అడ్మినిస్ట్రేటివ్ గార్లపాటి శ్రీనివాసులు పాలనపై దృష్టి పెట్టారు. రికార్డు స్థాయిలో one zero one zero formats club రెన్యువల్కు సంకేతంగా one zero one zero format సాధారణంగా మార్చి నెల వరకు వీసీఐకి చేరుతూ ఉంటాయి. అయితే డిసెంబర్ నెల నుంచి ఇరుకుల రామకృష్ణ తీసుకున్న ప్రత్యేక శ్రద్ధ కారణంగా జనవరి పదకొండవ తేదీకి తొమ్మిది వందల ముప్పై మూడు క్లబ్బుల నుంచి one zero one zero formats వీసీఐకి చేరడం విశేషం. జనవరి నెల ప్రారంభంలోనే దాదాపు వెయ్యి క్లబ్బులు స్పందించడం ఈ సంవత్సరం చురుగ్గా కార్యకలాపాలు సాగుతున్నాయనడానికి సంకేతంగా సీనియర్ నేతలు చెబుతున్నారు.
ఇదే విధంగా వార్షిక సభ్యత్వ రుసుము ఏఏఎఫ్లు సంతృప్తికరంగా చేరాయి. చార్జ్ టేకింగ్ డే నాడు ఎనిమిది వేల కేసీజీఎఫ్లు. పదవీ బాధ్యతలు చేపట్టిన జనవరి మూడవ తేదీన INTERNATIONAL PRESIDENT ఎనిమిది వేల కేసీజీఎఫ్ల విరాళాలకు సంబంధించిన చెక్కులను వీసీఐకి అప్పగించారు. చార్జ్ టేకింగ్ డే నాడే ఏడాది పాటు సేకరించే సంఖ్యకు సమానంగా కేసీజీఎఫ్లు ఇవ్వడం వాసవ్యం శ్రేణులను సంబరపరిచింది. మార్చి ముప్పై ఒకటో నాటికి పదివేల కేసీజీఎఫ్లు, రెండు వేల ఇరవై ఐదు ఏడాది చివరి నాటికి ఇరవై వేల కేసీజీఎఫ్లు విరాళాల సాధన లక్ష్యమని ఇరుకుల రామకృష్ణ ప్రకటించారు. రెండు వేల ఇరవై ఐదులో ప్రవేశపెట్టిన ప్రతిభా సేవా సంకల్ప, విజయ సేవా సంకల్ప విరాళాల్లో దాతలు ముందుకు రావడం విశేషం. శిక్షణలు ప్రారంభం, వింటెక్లో విజయోత్సాహం. గేట్ అండ్ ఆర్సిటిఎస్ శిక్షణలో జిల్లా గవర్నర్లు, ఆర్సీలు, జిల్లా క్యాబినెట్ ఆఫీసర్లకు రెండు వేల ఇరవై ఐదు కార్యక్రమాల కోసం సమాయత్తం చేయగా, ఐఈసీ ఆఫీసర్ల ట్రైనింగ్ వింటెక్లో యాభై మందిని వివిధ ప్రోగ్రామ్స్కు చైర్మన్గా నియమిస్తామని ఇరుకుల రామకృష్ణ ప్రకటించడంతో విజయోత్సవం వెల్లువెక్కింది. ప్రకటించగానే జనవరి పదకొండున ముప్పై ఐదు మందిని విభిన్న కార్యక్రమాలకు చైర్మన్లుగా నియమించారు. ఫలితంగా ఆయా ఆఫీసర్లు తమకు అప్పగించిన కార్యక్రమాలను దిగ్విజయం చేసేందుకు అప్పుడే ప్రణాళికలు సిద్ధం చేసుకుంటున్నారు. ఇతర trainings, cards, O B T S, Jatson R C T S, club presidents academy శిక్షణలకు సన్నాహాలు చురుగ్గా సాగుతున్నాయి. పదవీ బాధ్యతల రోజున అభాగ్యులకు చేయూత. ఇరుకుల రామకృష్ణ హెడ్ బోర్డ్ చార్జ్ స్వీకరించిన జనవరి మూడున పన్నెండు లక్షల విలువైన వాహనాన్ని తెలంగాణ శాసన మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి చేతుల మీదుగా కేంద్ర ప్రభుత్వ సంస్థ నిపెడ్కు VCI అందజేసింది. ఈ వాహనాన్ని మానసిక వికలాంగులైన చిన్నారులకు సేవలు అందించేందుకు నిపెడ్ సంస్థ వినియోగిస్తుంది. రెండు వేల ఇరవై ఐదులో తన ప్రాధాన్యం SERVICE కేర్ అని ప్రకటించిన ఇరుకుల రామకృష్ణ చేతుల్లో చూపిస్తున్నారు. జనవరి పదకొండున రెండు జిల్లాల గుడ్విల్ విజిట్ చేసిన INTERNATIONAL PRESIDENT రెండు శాశ్వత ప్రాజెక్టులను ప్రారంభించారు. బెంగళూరులో ఒక పాఠశాల విద్యార్థుల కోసం పదిహేను వాష్రూమ్స్లు శంకుస్థాపన వీటిలో ఒకటి. హైదరాబాద్లో వైశ్య గర్ల్స్ హాస్టల్కు శ్రీకారం. హైదరాబాద్లో వైశ్య బాలికల వసతి గృహానికి తన హయాంలో ప్రారంభిస్తానని చెప్పిన ఇరుకుల రామకృష్ణ జనవరి పదకొండున అందుకు తొలి అడుగు వేశారు. VCI పాత కార్యాలయంలో ఉన్న గాంధీనగర్లోని భవనాన్ని కొనుగోలు చేసేందుకు వ్యూస్ ట్రస్ట్తో సూత్రప్రాయంగా అంగీకారం కుదించింది. వైశ్య గర్ల్స్ హాస్టల్ దిశగా ఇది తొలి అడుగు. ఇదే విధంగా తిరుపతిలో రెండో భవనంతో అసంపూర్తిగా ఉన్న పనులను పూర్తి చేయించి సాధ్యమైనంత త్వరలో అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించాలన్న కృత నిశ్చయంతో ఉన్నారు. ఈ మేరకు జనవరి మొదటి వారంలో VCI నేతలు యాదా నాగేశ్వరరావు, సెక్రటరీ గార్లపాటి శ్రీనివాసులు, నిర్మాణ కమిటీ సభ్యులతో కలిసి INTERNATIONAL PRESIDENT పనులను సమీక్షించారు. గవర్నర్లు, ఐఈసీ ఆఫీసర్లలో కొత్త ఉత్సాహం.
పాలనపై దృష్టి పెట్టి జిల్లాలో సమస్యలు, సవాళ్లను ఎప్పటికప్పుడు పరిష్కరించడంలో జిల్లా గవర్నర్లు సంతోషంగా తమ టార్గెట్లపై దృష్టి పెడుతున్నారు. ఐఈసీ ఆఫీసర్లకు ఎన్నడూ లేనంత ప్రాధాన్యం లభించడంతో ఉరకలెత్తే ఉత్సాహంతో కార్యాచరణకు ఉపక్రమిస్తున్నారు. హెడ్ బోర్డులోని international executive vice president Siddha Suryaprakashrao, international secretary service activities Boda Sai Suryaprakash, international treasurer Sujatha Ramesh Babu తమ బాధ్యతలను అద్భుతంగా నిర్వహిస్తున్నారు. ఈ పరిణామాలన్నిటికీ నిశితంగా పరిశీలిస్తున్న అంతర్జాతీయ పూర్వాధ్యక్షులు రెండు వేల ఇరవై ఐదులో నవశకం రాబోతుందన్న ఆశాభావంతో ఉన్నారు. VCI హైదరాబాద్ కార్యాలయంలో సంక్రాంతి సంబరాలు. Vasavi Clubs International హైదరాబాద్ ప్రధాన కార్యాలయంలో జనవరి పదకొండున ముందస్తు సంక్రాంతి సంబరాలు కోలాహలంగా జరిగాయి. జనవరి పన్నెండు ఆదివారం నుంచి జనవరి పద్నాలుగు వరకు కార్యాలయం సెలవులను దృష్టిలో ఉంచుకొని పండుగను ముందుగానే నిర్వహించాలన్న INTERNATIONAL PRESIDENT ఇరుకుల రామకృష్ణ సూచన మేరకు వాసవియన్ నేతలు, సిబ్బంది ఆనందోత్సాహాలతో పర్వదినాన్ని జరుపుకున్నారు. కార్యాలయం ముందు హాల్లో అమ్మవారి ముందు రంగురంగుల రంగవల్లులతో పాలపొంగు, పతంగులు తీర్చిదిద్దారు. అలాగే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం థీమ్ ప్రోగ్రామ్స్ చిహ్నాన్ని ముగ్గులతో అలంకరించారు. వీటిలో కమ్యూనిటీ SERVICE ఫస్ట్ అన్న అక్షర తోరణాలు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం స్ఫూర్తిని ప్రతిబింబించాయి. ఈ సందర్భంగా ఇంటర్నేషనల్ సెక్రటరీ అడ్మినిస్ట్రేటివ్ గార్లపాటి శ్రీనివాసులు మాట్లాడుతూ కలిసిమెలిసి పండుగలు జరుపుకోవడం ఫెలోషిప్ని పెంపొందిస్తుందని, వాసవ్యంలు సంక్రాంతిని ఆనందోత్సాహాల మధ్య నిర్వహించాలన్నారు.
జై వాసవి, జై జై వాసవి. మన వాసవి క్లబ్స్ అంతర్జాతీయ సంస్థలో ఈరోజు సంక్రాంతి సంబరాలు జరుపుకుంటున్నాం. కాబట్టి మీ అందరు కూడా మీ ఇంట్లో ఈ యొక్క పదమూడో తారీఖు భోగి, పద్నాలుగు మకర సంక్రాంతి, పదిహేనో తారీఖు కనుమ పండుగ కూడా చాలా భోగ భాగ్యాలతో, అష్ట ఐశ్వర్యాలతో, సకల సిరి సంపదలతో, ఆయుర ఆరోగ్యాలతో ఈ ఉత్సవాలు జరుపుకోవాలని మన వాసవి క్లబ్స్ అంతర్జాతీయ సంస్థ అధ్యక్షులైనటువంటి డైమండ్ స్టార్ KCGF ఇరుకుల రామకృష్ణ గారు, అలాగే ఇంటర్నేషనల్ ఎగ్జిక్యూటివ్ వైస్ ప్రెసిడెంట్ అయినటువంటి సిద్ధా సూర్యప్రకాష్ గారు, అలాగే అడ్మినిస్ట్రేషన్ సెక్రటరీ అయినటువంటి గార్లపాటి శ్రీనివాసులు గారు, మరియు యాక్టివిటీస్ మన సెక్రటరీ అయినటువంటి బోడా సూర్యప్రకాష్ గారు, ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ అయినటువంటి సుజాత రమేష్ బాబు గారు, మరియు సిఇఓ అయినటువంటి రామారావు గారు కూడా వారి యొక్క పర్యవేక్షణలో ఈ యొక్క కార్యక్రమాలు జరుగుతున్నాయి. కాబట్టి మీ అందరూ కూడా భోగ భాగ్యాలతో, అష్ట ఐశ్వర్యాలతో, సకల సిరి సంపదలతో, ఆయురారోగ్యాలతో ఈ పండుగ సంబరాలు జరుపుకోవాలని కోరుకుంటూ జై వాసవి, జై జై వాసవి.
సంక్రాంతి సంబరాలను కళ్లకు కట్టినట్టు తీర్చిదిద్దిన VCI సిబ్బందిని గార్లపాటి శ్రీనివాసులు అభినందించారు. ఈ కార్యక్రమంలో ఇంకా chief administrative vice president V C I C E O Rajashree Ramarao సిబ్బంది పాల్గొన్నారు.
District news. బెంగళూరులో V three zero three A జిల్లాలో ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ గుడ్విల్ విజిట్. ఎనిమిది లక్షల యాభై వేలు వ్యయంతో స్కూల్లో పదిహేను washrooms. International president Irukula Ramakrishna జనవరి పదకొండవ తేదీన V three zero three A జిల్లాలో సద్భావన పర్యటన చేశారు. జిల్లా గవర్నర్ డిఎస్ వెంకటేష్ మార్గదర్శకత్వంలో వాసవి క్లబ్స్ కేసీజీఎఫ్ బనశంకరి ఆధ్వర్యంలో పర్మనెంట్ ప్రాజెక్ట్స్ ప్రారంభం కార్యక్రమంలో ఇరుకుల రామకృష్ణ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. బెంగళూరు జయనగర్లో గీతా ఎడ్యుకేషన్ సొసైటీ స్కూల్లో పదిహేను వాష్రూమ్స్ బ్లాకుకి అంతర్జాతీయ అధ్యక్షులు ఇరుకుల రామకృష్ణ శంకుస్థాపన చేశారు. ఎనిమిది లక్షల యాభై వేలు వ్యయంతో నిర్మించే వాష్రూమ్లు నెలన్నరలోపు పూర్తి అయ్యి వినియోగానికి అందుబాటులోకి వస్తాయి. మూడు వందల యాభై మంది పిల్లలు ఈ స్కూల్లో చదువుతుండగా యాజమాన్యం ఎటువంటి ఫీజులు తీసుకోదు. పాఠశాల మేనేజ్మెంట్ విజ్ఞప్తి మేరకు వాసవి క్లబ్ కేసీజీఎఫ్ బనశంకరి ఈ ప్రాజెక్ట్ చేపట్టడం పట్ల ఇరుకుల రామకృష్ణ అభినందనలు తెలిపారు. కాగా ఇరుకుల రామకృష్ణకు ఇది రెండో గుడ్విల్ విజిట్ కావడం విశేషం. క్లబ్ నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారం. పర్మనెంట్ ప్రాజెక్టు ప్రారంభం అనంతరం వాసవి క్లబ్ కేసీజీఎఫ్ బనశంకరి కొత్త కార్యవర్గ ప్రమాణ స్వీకార కార్యక్రమంలో ఇరుకుల రామకృష్ణ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. క్లబ్ అధ్యక్షులుగా కెఎస్ వెంకటేష్ బాబు, కార్యదర్శిగా కెఎస్ ప్రశాంత్, కోశాధికారిగా డి ప్రవీణ్ కుమార్ చేత జిల్లా గవర్నర్ డిఎస్ వెంకటేష్ ప్రమాణ స్వీకారం చేయించారు. ప్రమాణ స్వీకార కార్యక్రమంలో విశిష్ట అతిథులుగా Subha buildings M D Chandrasekhar Garine, Geetha education society president S M Balakrishna, R C Akkisetti Ramesh, Z C N C P Srilakshmi రెండు వేల ఇరవై నాలుగు టీం పాల్గొన్నారు. క్లబ్ ఇన్స్టలేషన్ ప్రాజెక్ట్ చైర్మన్గా అంబటి ప్రసాద్ బాబు వ్యవహరించారు. ఇంతటితో VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడే సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి మళ్ళీ కలుద్దాం. జై వాసవి.